మీకు ఉండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ హారవే స్వల్గం టార్డ్ చానల్ ప్రస్తుతామంతో పాటు దామ బాలజీ అని వారితో సార్ మాట్లాడుతున్నా సార్ నమ్కారం సార్ సార్ జగన్ మోహన్ రెడ్డి గారు అండ్ తన పది మంది ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ముపుమ్మడిగా రాజీనామా చేయబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి సార్ అంటే అసెంబ్లీకి కి వెళ్లే బదులు జనంలోకి వెళ్దాం రాజీనామా చేసేసి అని చెప్పేసి గతంలో కేసీఆర్ గారు చేసినట్టుగా ఇప్పుడు ఈయన ఆ విధాన్ని పాటిస్తున్నట్టుగా తెలుస్తుంది మరి నిజంగా రాజీనామా చేయబోతున్నారా మరి చేస్తే ఎటువంటి పరిణామాలు ఉండే అవకాశం ఉంది వాళ్ళకి లాభమా నష్టమా దీనికి సంబంధించి మీరేం చెప్పగలరు మామూలుగా మనకి రాజకీయాల్లో అంతంకబుల్ అనే కాన్సెప్ట్ ఉంటారు రాజకీయాల్లో కానీ మిలిటరీ దీంట్లో గానీ అంతంకబుల్ అంటారు అంటే ఊహించని స్థాయిలో నిర్ణయాలు తీసుకోవడం ఒక్కోసారి ఏంటంటే శత్రువుని సర్ప్రైజ్ చేయడం సర్ప్రైజ్ అటాక్ అంటారు అంటే శత్రువు ఊహలో కూడా అనుకోని దాన్ని నువ్వు చేయడం ద్వారా శత్రువుని నువ్వు అటాక్ చేయొచ్చు అలాంటి ఒక స్ట్రాటజీ ఉంటుంది రాజకీయాల్లో కూడా అది చేస్తారు కేసీఆర్ అది చాలాసార్లు చేశాడు కూడా అది ప్రతిసారి రిపీట్ చేస్తే మళ్ళీ తెలిసిపోతుంది సో అది కొన్నిసార్లు ఒకటి రెండు సార్లు మాత్రం ఎప్పుడైనా పనిచేస్తాయి సేమ్ స్ట్రాటజీ రిపీట్ చేస్తే అవతల వాళ్ళకి అపోనెంట్కి తెలిసిపోతుంది మన మెథడ్స్ ఏంటి మన స్ట్రాటజీస్ ఏంటి తెలిసిపోయి వాళ్ళు ప్రిపేర్ అవుతారు ఒక్కోసారి ప్రిపేర్ అయినా కూడా తెలిసిపోయినా కూడా వాళ్ళు ఏం చేయలేరు అట్లా కూడా ఉంటుంది కొన్ని స్ట్రాటజీ అంతా వాడికి తెలిసిన వాడేం చేయలేడు ఆ స్ట్రాటజీ పనిచేస్తుంది అనమాట అట్లా కూడా కొన్నిసార్లు జరుగుతుంది సో కేసీఆర్ కూడా గతంలో తెలంగాణ ఉద్యమం అప్పుడు ఈ రాజీనామా దాన్ని ఒక పవర్ఫుల్ వెపన్ లాగా వాడుకోగలిగాడు ఎఫెక్టివ్గా అంటే రాజీనామాలు చేయడం మళ్ళీ జనంలోకి వెళ్ళడం వల్ల ఆ ఇష్యూని లైవ్గా ఉంచడం దాని మీద డిస్కషన్ చేయడం రెండోది ధైర్యంగా మేము మాకు తెలంగాణ ఇంపార్టెంట్ కానీ పదవులు కాదు అని ఓపెన్ గా ప్రకటించడం ఇవన్నీ ని హీరోయిన్ చేశాయి అట్లాగే ఇప్పుడు జగన్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంటూ తీసుకుపోతున్నాడని వార్తలు వస్తున్నాయి నిన్న ఆయన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో మాట్లాడుతున్నప్పుడు కొన్ని చర్చలు జరిగాయి అదేంటంటే ఫస్ట్లో జగన్ కానీ లేకపోతే వైసీపీ కానీ నిర్ణయం ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఎందుకంటే అసెంబ్లీలో ప్రతిపక్షంగా ఉండేది మేమే మాకు నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉంది పదకొండు సీట్లు ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా ఇస్తే ఉపయోగం ఏంటంటే మాకు ఎక్కువ సభా సమయం మాకు ఇస్తారు ప్రశ్నించడానికి సమస్యల్ని ప్రజల సమస్యల్ని చర్చించడానికి సమయం ఎక్కువ కేటాయిస్తారు కాబట్టి మేము డీటెయిల్గా మాట్లాడచ్చు అట్లా ఇవ్వకపోతే ఓన్లీ ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టుగా వన్ మినిట్ టూ మినిట్స్ టైం ఇస్తే మేము సమగ్రంగా ప్రజల సమస్యలను అసెంబ్లీలో చర్చించలేము అనేది జగన్ మాట్లాడారు మామూలుగా చూస్తే ఇది న్యాయమే కదా ప్రజల సమస్యల గురించే కదా ఆయన అడుగుతున్నాడు అనేది అనిపిస్తుంది కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే బాబు నీకు ప్రజలు ప్రజ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ప్రజలు మేము ఎందుకు ఇవ్వాలి అనేది వీళ్ళు అడుగుతున్నారు దానికి వాళ్ళు ఏదో కేజ్రీవాల్ ఇవ్వాలి లేదా ఇంకోటి ఇవ్వాలి ఏదో చెప్తున్నారు ఇవ్వాలా లేదనేది వీళ్ళు ఇష్టం హోదాలు అలుచుకోలేదు లీగల్గా అయితే ఏమి రైట్ లేదు దీని మీద హైకోర్టులో కూడా నడుస్తుంది మామూలుగా లీగల్ పొజిషన్ అయితే జగన్కి ప్రతిపక్ష హోదా అనేది రాదు రానప్పుడు జగన్ ఏం చేయాలి మామూలుగా అయితే ప్రతిపక్ష హోదా రాకపోయినా టైం ఎంత ఇచ్చినా అంత టైంలో మేము అడుగుతాము అనేది వెళ్ళాలి ప్రజల కోసం మాకు వన్ మినిట్ ఇచ్చినా వన్ మినిట్లో మేము ప్రజల తరఫున పోరాడతాము హాఫ్ మినిట్ ఇస్తే హాఫ్ మినిట్లో పోరాడతాము ఏ వేదికనే వదులుకోము అనేది ఉండాలి జగన్కి కానీ జగన్ అది చేయట్ల జగన్ ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానన్నట్టుగా కూర్చున్నాడు ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయినా కూడా సో ఇప్పుడు వీళ్ళు దీన్ని దీన్ని ఉపయోగించుకొని జగన్కి యాంటీ క్యాంపెయిన్ అనేది సహజంగానే కూటంబీ ప్రభుత్వం చేస్తుంది మొన్న రఘురామకృష్ణరాజు కూడా ఒక త్రెట్ కూడా చేశాడు అదేందంటే జగన్ గాని మిగతా పది మంది ఎమ్మెల్యేలు గానీ అసెంబ్లీకి రాకపోతే రూల్ ఉంది అరవై రోజులు కన్సిక్యూటివ్ గా రాకపోతే వాళ్ళని మేము అనర్హులుగా ప్రకటించవచ్చు ఇప్పుడు ఎన్నికలు వస్తాయి ఉప ఎన్నికలు వస్తాయి అనేది ఆయన ప్రకటించాడు కానీ తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా అలాగేమో అనట్లేదు కానీ జగన్ భయపడి రావట్లేదు అవమానాలు జరుగుతుందని రావట్లేదు అన్న ప్రచారం రెండోది ఒక ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నప్పుడు నువ్వు ప్రతిపక్ష నాయకుడా ఇంకోటి అనేది పక్కన పెడితే బేసిక్గా ఎవరైనా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పులివెందుల సమస్యల్ని చర్చించాలి కదా అసెంబ్లీలో అది ఎందుకు చర్చించట్లేదు అనేది సమస్య వస్తుంది సో ఇప్పుడు జగన్ దీని నుంచి బయటపడడానికి ఏం చేశాడంటే మాకు ప్రతిపక్ష హోదా వద్దు కొంత సగిన సమయం ఇస్తానని హామీ ఇవ్వండి అన్నారు నేను నిన్న కూడా చెప్పేది అలాంటి హామీ వాళ్ళు రిటర్న్గా ఇవ్వలేరు మామూలుగా చెప్తారు మీరు రండి మేము సమయం ఇస్తాం మీరు మాట్లాడండి అంటారు మనకి స్పీకర్ అయినా డిప్యూటీ స్పీకర్ అయినా అదే అడుగు అంటున్నారు మీరు రండి మేము సమయం ఇస్తాం కదా అంటున్నారు వీళ్ళకి తెలుసు అంటారు కానీ వాళ్ళు ఎవరు ఒకటి మాట్లాడే లోపల పది మంది మన మీద అటాక్ చేస్తారు అనేది వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళు వెళ్ళట్లేదు అంటే జగన్ స్ట్రాటజీ ఏమంటే కో వాళ్ళ కోర్టులో బాలేసామని కానీ వాళ్ళు ఇవ్వరు సో ఇవ్వనప్పుడు జగన్ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏముంది ఒకటి వెళ్ళాలి వాళ్ళు ఇచ్చిన టైంలో మాట్లాడాలి అవమానాలు చేస్తే అవమానాలు భరించాలి ఆ విషయాల్ని ప్రజలకి తెలియజేయాలి మేము మీ సమస్యలని కోసం అసెంబ్లీలో మేము చర్చిద్దాం అనుకుంటే మమ్మల్ని వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు అవమానాలకు గురి చేస్తున్నారు చూడండి అని ప్రజలకి చెప్పగలిగి అప్పుడు బయటకు వచ్చి అందుకనే మేము అసెంబ్లీకి బైకాట్ చేస్తున్నాం ఎందుకంటే మేము ప్రజల తరఫున ప్రశ్నిస్తుంటే వ్యక్తిగతంగా వాళ్ళు అవమానిస్తున్నారు దానికి నిరసనగా మేము బైకాట్ చేస్తున్నాం మేము వేరే రూపాల్లో ప్రజల సమస్యల్ని మీద పోరాడతాము అని కానీ చెప్తే జగన్కి ఖచ్చితంగా సింపతి వస్తుంది కానీ జగన్ అది చేయట్లేదు ఈ సందర్భంలో ఒక ఎమ్మెల్యే సార్ మనం అటెండ్ అవుతాం సార్ లేకపోతే మీరు లేకపోయినా మేము అటెండ్ అవుతాము అని అన్నారని అప్పుడు జగన్ అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో మీరు అటెండ్ అయ్యేట్టుకుంటే నాకు అభ్యంతరం లేదన్నాడని కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దానికి రెడీగా లేదని అన్న అని చెప్తున్నారు ఈ సందర్భంగా డిస్కషన్ వచ్చింది అదేంటంటే వాళ్ళు ఎట్లాగా ఇప్పుడు డిస్క్వాలిఫై చేస్తామంటున్నారు కదా ఒకవేళ ఏమన్నా అలాంటి చర్య తీసుకుంటే మనం అందరూ రాజీనామాలు చేసి వెళ్దాము ఉప ఎన్నికలకి వెళ్దామని జగన్ నేను నిన్న కూడా ఒక టాపిక్ లో చెప్పాను నిజానికి జగన్కి పోయేదేం లో పదకొండు ఉంటే ఏంటి ఒకటి ఉంటే ఏంటి పోయినా పోయినట్టే ఇంకా కాబట్టి జగన్ ఉప ఎన్నికలకి వెళ్ళొచ్చు కేసీఆర్ లాగా కాకపోతే కూటమి ధైర్యం చేస్తుందా ఎందుకంటే కూటమి ధైర్యం చేయొచ్చు ఎందుకంటే మొత్తం యంత్రాంగం అంతా కూటమి చేతుల్లో ఉంది పులివెందర్లో కూడా మొన్న దారుణంగా ఓడగొట్టగలిగారు అలాగే రేపు పొద్దున జగన్ ని కనీసం మెజారిటీ తగ్గించడం కావచ్చు మిగతా వాళ్ళని ఓడగొట్టగలిగితే కూటమికి మైలేజ్ ఖచ్చితంగా వస్తుంది కానీ ఆ ధైర్యం చేస్తుందా ఒకవేళ ఏమన్న పొరపాటున మళ్ళీ వీళ్ళు పదకొండు మంది గెలిచారంటే మాత్రం కూటమికి చాలా చాలా నష్టం జరుగుతుంది సో అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ప్రజల్లో అసంతృప్తి ఉందని రెండోది లోకల్గా ఎమ్మెల్యేలు చాలా నష్టం చేస్తున్నారని తెలుగుదేశం మీడియానే అనేక సార్లు చెప్తుంది అవినీతి అక్రమాలు ఎమ్మెల్యేలు చేస్తున్నారు ఈ నేపథ్యంలో వీళ్ళు చర్యలు తీసుకుంటారా అనేది చూడాలి అంటే ఇదంతా మైండ్ గేమ్ ఆడుతున్నాడు జగన్ ఒక పక్క గా జగన్ క్లియర్ గా అవమానాలకు భయపడే వెళ్ళట్లేదు అనేది వీళ్ళు ఆరోపిస్తున్నారు అవమానాలు జరుగుతాయని వెళ్ళట్లేదు కానీ ప్రజల అభిప్రాయం చూస్తే మనం సోషల్ మీడియాలో జగన్ అసెంబ్లీకి వెళ్ళాలని మెజార్టీ ప్రజలు కోరుకుంటున్నారు ఒక్క వైసీపీ వాళ్ళతో వైసీపీ సింపతైజర్లు కూడా జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి అవమానాలు జరిగితే అవమానాలకు పడాలి అనేది చెప్తున్నారు ఇది మంచి అవకాశం కదా వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు కదా అవమానించే వాళ్ళు అనేది ఎక్కువ చెప్తున్నారు కానీ జగన్ కొన్ని విషయాల్లో జగన్ మీద ఉన్న అపవాదం ఏంటంటే అతను మొండివాడు ఎవరి మాట వినడు కొన్నిసార్లు అని సో జగన్ అయితే ఇప్పటివరకు అలాగే బిహేవ్ చేస్తున్నాడు ఈ విషయంలో ఎందుకంటే అతను ఎలక్టెడ్ ఇది జగన్ ఏం చెప్తున్నాడు చంద్రబాబు కూడా అప్పుడు వెళ్ళలేదా అతన్ని డిస్క్వాలిఫై చేశారా అతన్ని ఎవరు అవమానించలేదు నేను మొత్తం రికార్డ్స్ చూశాను మా వాళ్ళు ఏమన్నా అన్నారేమని ఏమనలేదు కావాలని యాగి చేసి వెళ్ళాడు కావాలని యాగి చేశాడా వీళ్ళు అన్నారు అనేది పక్కన పెడితే ప్రజలైతే నమ్ముతున్నారు కదా చంద్రబాబుకు అవమానం జరిగిందని దానికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే వాళ్ళు ఇవ్వగలిగారు కదా కాబట్టి నువ్వు కూడా అలాగ వీళ్ళు అవమానాలకు గురయ్యి ఆ బయట ఎందుకు చెప్ప ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళకూడదు అనేదే ఇప్పుడు అంటున్నారు కాబట్టి ఓహో ఓలిష్యూలో జగన్కి యాంటీగానే ప్రజల్లో అభిప్రాయం అయితే ఉంది జగన్ ఒక మంచి ఆపర్చునిటీని వదులుకుంటున్నాడు అనేది వైసీపీ సామాన్య కార్యకర్తలు కూడా అనుకుంటున్నారు ఈ నేపథ్యంలో జగన్ ఉన్న నెక్స్ట్ స్టెప్పు ధైర్యం చేసి మాకు మీరు మాట్లాడడానికి టైం ఇవ్వట్లేదు ప్రతిపక్షం ఇవ్వట్లేదు కాబట్టి మేము రాజీనామాలు చేసి మళ్ళీ వెళ్తాము ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుందాం ఈ విషయంలో అంటే మాకు ప్రతిపక్షం ఇవ్వాలా లేదనే టాపిక్ మీదే మేము రాజీనామా చేస్తున్నాం ప్రజలు మాకు ప్రతిపక్షం ఇవ్వాలని అనుకుంటే మళ్ళీ మమ్మల్ని గెలిపించండి లేకపోతే ఓడించండి అని కానీ ఒకవేళ వెళ్తే అప్పుడు ఏం జరగచ్చు అనేది చూడాలి కానీ జగన్ ఊరిక ఉత్తు బెదిరింపులా నిజంగానే అంత ధైర్యం జగన్ చేస్తాడా ఎందుకంటే వీళ్ళలో నలుగురు ఐదురు జగన్ జగన్కి అది ఇంకా అవమానకరంగా ఉంటుంది జగన్ ని అసలు ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఈ మీ ప్రజా సమస్యల మీద రా ఇప్పుడు కేసీఆర్ది వేరు కేసీఆర్ ఏంటంటే తెలంగాణ మొత్తం సమాజం తన వెనక ఉంది దానికోసం ఆయన రిజైన్ చేస్తుండడం ఆయన హీరో అవ్వగలిగాడు జగన్కి ఇది లేదు జగన్ ఇతని ఇగో కోసం ఇతను అవమానం జరుగుతుందని కోసం రాజీనామా చేస్తానంటే ప్రజల్లో పెద్దగా రెస్పాన్స్ ఉండదు ప్రజల్లో సమస్యల కోసం చేస్తానంటే ఓకే అది ఆ స్థాయి ఏమి లేదు అక్కడ కాబట్టి జగన్ రాజీనామా చేయడం వల్ల జగన్కి పెద్ద ఉపయోగం అయితే ఏమీ లేదు ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్